హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే చూడండి, యూట్యూబ్ చేయడం వల్ల ఎన్ని వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుందనేది అయితే నేనైతే చెప్దాం అనుకుంటున్నాను. మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది కదా, ఎన్ని వ్యూస్కి ఎంత డబ్బు వస్తుందనే డౌట్ అందరికీ ఉంటుంది. కొత్తగా చేసే వాళ్ళకు, ఆల్రెడీ చేసే వాళ్ళకంటే తెలిసిపోయి ఉంటుంది మానిటైజేషన్ అయ్యి మనీ మంత్లీ మంత్లీ తీసుకునే వాళ్ళకి వాళ్ళకి మొత్తం డీటెయిల్స్ మొత్తం తెలిసిపోయి ఉంటాయి అన్నమాట. ఎంత వ్యూస్కి ఎంత వస్తుంది, ఎన్ని వ్యూస్కి ఒక డాలర్ పడుతుంది అనేది తెలిసిపోతుంది. కానీ ఎవ్వరు కరెక్ట్గా చెప్పరండి. టెక్ ఛానల్ వాళ్ళు కూడా ఈ విషయంలో ఏమీ చెప్పలేరు అనమాట. ఎన్ని వ్యూస్కి ఎంత డాలర్ వస్తుంది, ఎన్ని డాలర్లు వస్తుంది, ఎన్ని పాయింట్లు వస్తుంది అనేది మాత్రం ఎవ్వరూ చెప్పరు. కొత్తగా చేసే వాళ్ళు ఆలోచిస్తారనమాట. వెయ్యి వ్యూస్ వస్తే ఒక డాలర్ వచ్చేస్తుందేమో, రోజుకు ఒక వెయ్యి వ్యూస్ వచ్చినా చాలు ఒక డాలర్ వస్తుందనే ఉద్దేశంతో అయితే ఇంకా స్టార్ట్ చేస్తారు యూట్యూబ్. కానీ చాలా టైం పడుతుందండి రావడానికి. అప్పటికప్పుడు కొంతమందికి రావచ్చు, క్లిక్ కావచ్చు, కానీ అందరికీ కావడం చాలా కష్టము. కొంతమంది వీడియోస్ చూస్తే ఒక్కరొక్కరు దగ్గర దగ్గర రెండు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్న వాళ్ళు ఉన్నారు, అయినా సక్సెస్ లేదు. రెండు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నా కూడా సక్సెస్ లేని వారు చాలామంది ఉన్నారనమాట. ఇంకా అసలు మ్యాటర్కి వస్తే ఎన్ని వ్యూస్కి ఎన్ని డాలర్లు పడతాయి అనేది అయితే ఫస్ట్ మనకు మానిటైజేషన్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత డాలర్స్ అయితే యాడ్ అవుతాయి, కానీ చాలా టైం పడుతుందండి. మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టెన్ డాలర్స్ రావాలి. వచ్చిన తర్వాత మన గూగుల్ పిన్ వస్తుంది, అకౌంట్ ఇస్తాం. ఇవన్నీ ప్రాసెస్ అయితే చాలా పెద్ద ప్రాసెసే ఉంటుందన్నమాట. ఇదంతా కంప్లీట్ అయిపోయి మనకు మానిటైజేషన్ కంప్లీట్ కాగానే డాలర్స్ పడతాయి, కానీ మినీ మానిటైజేషన్కి కాదండి. మొత్తం థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోవాలి, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయిపోయిన తర్వాతే డాలర్స్ పడడం స్టార్ట్ అవుతుంది. అసలు స్టార్ట్ అయిన తర్వాత వ్యూస్ బాగా వస్తే పర్వాలేదు, కానీ కొంచెం కొంచెం వ్యూస్ థౌజండ్ బిలో వస్తే మాత్రం అసలు ఏంటిది, ఎందుకు స్టార్ట్ చేసామా అనే ఫీలింగ్ వస్తుంది. అంటే మీరే అర్థం చేసుకోండి ఎన్ని వ్యూస్కి ఎంత వస్తున్నాయి అనేది. చాలా తక్కువ వస్తాయండి. మీరు చేసే పని వదిలేసుకొని చేసే పని ఆపేసి మాత్రం దీంట్లోకి రాకూడదు. ఇది టైంపాస్కి మాత్రమే పెట్టుకోండి. అంటే ఇది కూడా ఒక తర్వాత ఫస్ట్ మీరు చేసే పని తర్వాత ఇది అన్నట్టుగా పెట్టుకొని చేస్తే పర్వాలేదు, కానీ మొత్తం చేసే పని అంతా ఆపేసుకొని పని పక్కన పడేసి చేస్తే మాత్రం వస్తుందేమో సక్సెస్, కానీ ఎలా వస్తుంది ఎప్పుడు వస్తుందని ఎవ్వరు చెప్పలేదన్నమాట. ఇది అలా ఉంటుంది యూట్యూబ్తో. ఎందుకంటే మినిమం వ్యూస్ అనేది చాలా ఎక్కువగా రావాలన్నమాట. ఒక్క డాలర్ పడాలంటే వ్యూస్ అనేది రావాలి. ఇప్పుడు మానిటైజేషన్ అయిపోయిన వాళ్ళు కూడా ప్రతి మంత్ తీసుకుంటున్నారా శాలరీ అంటే లేదండి, చాలామంది తీసుకోవట్లేదు. అయినా ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది, ఎప్పుడో ఒకప్పుడు సక్సెస్ వస్తుందని ముందుకు వెళ్తున్న వాళ్ళే చాలా పబ్లిక్ ఉన్నారనమాట. ఆల్రెడీ వీడియోలకు శాలరీ తీసుకున్న వాళ్ళు ఉంటారు, కానీ బాగా వ్యూస్ వచ్చేవాళ్ళు కానీ మినిమంగా వచ్చేవాళ్ళు కానీ ఈ విషయం మాత్రం మాత్రం క్లియర్గా చెప్పరండి వాళ్ళు. ఎన్ని వ్యూస్కి ఎంత ఎన్ని డాలర్లు పడతాయి, ఎన్ని రోజుల టైం పడుతుంది, ఇదంతా ఏమీ చెప్పరనమాట.
నాకు తెలిసి అయితే మంత్లీ మంత్లీ తీసుకోవాలంటే మినిమం ఒక వీడియోకి టెన్ థౌజండ్ పైనే రావాలండి. అంటే టెన్ కే పైనే రావాలి వ్యూస్. అలా వస్తే నాకు తెలిసి మినిమం మంత్లీ మంత్లీ శాలరీ అయితే తీసుకోవచ్చు అనమాట. దీన్ని బట్టి ఆలోచించండి. ఎందుకంటే మీరు చెప్పడానికి మన టెక్ ఛానల్ అనుకోవచ్చు, నేనేం టెక్ ఛానల్ కాదు. కాకపోతే మానిటైజేషన్ అయిపోయిన తర్వాత నాకు పడుతున్న డాలర్స్ని బట్టి నేను చెప్తున్నానండి. అంటే ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒక్క వీడియోకి వచ్చేసి ఆర్పిఎం సిపిఎం బట్టి ఉంటుందన్నమాట, అలా ఉంటుంది. కానీ చేసే పని వదిలేసుకొని దీంట్లో మాత్రం టైం వేస్ట్ చేసుకోకూడదు, చేయాలి. కాకపోతే దీనికి కొంత టైం కేటాయించి చేసుకుంటూ వెళ్ళాలి, అంతే తప్ప దీని మీదే మొత్తం డిపెండ్ అయిపోయి చేసే వర్క్ను కూడా ఆఫ్ చేసి చేస్తే మాత్రం ఎప్పుడు సక్సెస్ వస్తుందో తెలియదు. గాల్లో దీపం పెట్టి దేవుడా అన్నట్టు ఉంటుందన్నమాట. అందుకని ఒకవైపు వర్క్ చేసుకుంటూ ఒకవైపు చేసుకుంటే సరిపోతుంది. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మినిమం డాలర్స్ పడడానికి చాలా టైం పడుతుందండి. కొత్త ఛానల్స్, చిన్న ఛానల్స్ కదా, చాలా టైం అయితే పడుతుంది. వ్యూస్ అందరికీ రావు, వచ్చే వాళ్ళకే వస్తూ ఉంటాయి అంతే. ఇంకా రావడానికి టైం పడుతుంది. ఒక్కొక్క వీడియోకి రావచ్చు, ఒక్కొక్క వీడియోకి రాకపోవచ్చు, అది ఎవరం చెప్పలేని విషయమే. మినిమం అయితే నేను చెప్తున్నాను కదా, ఒక్కొక్క వీడియోకి వచ్చి నాకు వచ్చి చెప్తున్నాను చూడండి, నాకు ఎలా పడుతున్నాయి అనేది నేను చెప్తున్నాను. వేరే వాళ్ళ విషయం నాకైతే తెలియదు కదా. ఇక్కడ వచ్చేసి మినిమంగా ఒక థౌజండ్ వ్యూస్ వచ్చాయనుకోండి, దానికి వచ్చేసి thirty five points forty points అంతే, ఒక డాలర్ కూడా కాదనమాట. అంతకు తక్కువ ఫైవ్ హండ్రెడ్ లోపల వస్తే టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ పాయింట్స్ మాత్రమే, డాలర్లో పాయింట్స్ మాత్రమే ఇవి. అదే ఒక వీడియోకి వచ్చేసి సెవెంటీన్ కే అలా వచ్చింది, దానికి వచ్చేసి రోజు కలుస్తున్నాయి అన్నమాట కొంచెం కొంచెంగా, అంటే థర్టీ పాయింట్స్ ఫార్టీ పాయింట్స్ అలా కలుస్తూ వస్తున్నాయి. మొత్తం సెవెంటీన్ కేకి త్రీ డాలర్స్ పైన ఉందన్నమాట. అర్థం చేసుకోండి, త్రీ ఫోర్ ఫోర్ డాలర్స్కి ఒక ట్వంటీ పాయింట్స్ తక్కువగా ఉంది సెవెంటీన్ కే వ్యూస్కి. అంటే మినిమం ఫోర్ థౌజండ్ కేకి ఒక డాలర్ పడుతుందన్నమాట ఒక్క వీడియో ఫోర్ థౌజండ్ కే. అది లాంగ్ వీడియోకి మాత్రమే. షార్ట్ వీడియోకి అయితే చాలా వెళ్ళాలండి, వ్యూస్ చాలా రావాలన్నమాట. మీరు మినిమం షార్ట్ వీడియోకి one K two K three K పోయినా కూడా పాయింట్ టూ మాత్రమే పడుతుంది. పాయింట్ టూ అంటే అర్థం చేసుకోండి, ఒక డాలర్లో పాయింట్ త్రూ మా పాయింట్ టూ మాత్రమే. అదే ఫిఫ్టీ కే అలా ఎక్కువగా యాభై వేలు అరవై వేలు అలా వెళ్తే మాత్రం ఒక హాఫ్ డాలరు లేదా ఒక పాయింట్స్లలోనే పడుతుంది అనమాట షార్ట్స్కి. డాలర్ అంటే చాలా కష్టము షార్ట్స్లలో. అదే లాంగ్ వీడియోలో అయితే చూడండి, హండ్రెడ్ టూ హండ్రెడ్ వ్యూస్ వస్తే మాత్రము పాయింట్ అంటే ఫైవ్ పాయింట్స్ అంటే పాయింట్స్ మాత్రమే, సిక్స్ పాయింట్స్, టెన్ పాయింట్స్ ఇలా చాలా తక్కువ అనమాట. ఎంత తక్కువ అంటే మనం పడే శ్రమకి చాలా తక్కువ. ఎప్పుడైనా క్లిక్ రావచ్చులే అని చెప్పి ఏ వీడియో అయినా వైరల్ అవ్వచ్చు. ఒక్క వీడియో వైరల్ అయితే మాత్రం వచ్చేస్తాయా? రావండి. ఒక్క వీడియో వైరల్ అయినా కూడా చాలా టైం పడుతుందన్నమాట. అన్ని వీడియోలకి వ్యూస్ రావాలి, ఒక్క వీడియో వైరల్తో కాదు. పెట్టిన ప్రతి video minimum four K views పోతే ఒక డాలర్ పడుతుంది. అలా మనకు ఫోర్ కే వ్యూస్ ప్రతి డైలీ పెట్టిన వీడియో పోయిందనుకోండి, మనకి మంత్లీ ఎన్ని డాలర్స్ అవుతాయి? థర్టీ డేస్ అంటే మనం డైలీ పెట్టాం కదా, కాబట్టి మినిమం టూ త్రీ టూ మంత్స్కి ఒకసారి శాలరీ తీసుకునేటట్టు వస్తుందన్నమాట. అలా పడితే మాత్రం. లేదు ఒక టెన్ కే అలా వెళ్ళాయి అనుకోండి, అప్పుడు మంత్లీ మంత్లీ తీసుకోవచ్చు. దీన్ని బట్టి మీరు ఆలోచించుకొని, నాకు పడుతున్నది మాత్రమే చెప్తున్నాను. నాకు మానిటైజేషన్ కంప్లీట్ అయ్యింది కాబట్టి నాకు ఎలా పడుతున్నాయి అనేది చూసి చెప్తున్నాను. నేను డైలీ వీడియో అప్లోడ్ చేస్తాను. నేను చేసే పనేమి వే కొత్తగా యూట్యూబ్ కోసం వీడియో తీసేది ఏమీ లేదు. నేను రోజు చేసే పనినే ఫోన్ పెడతాను, వీడియో తీస్తాను, మీకు చెప్తాను అంతే. అలా కాబట్టి నాకు సులువుగా ఉందన్నమాట. నేను చేసే వర్క్లోనే మీకు చూపిస్తున్నాను కాబట్టి సులువుగా రోజుకొక వీడియో పెడుతున్నాను కాబట్టి ఒక్కొక్క వీడియో వెళ్తుంది అంటే త్రీ కే టూ కే అలా వెళ్తుందన్నమాట. త్రీ కే టూ కే వచ్చినా కూడా ఒక్క డాలర్ రాదండి. మినిమం ఫోర్ కే ఉండాలి ఒక్క వీడియోకి. ఒక డాలర్ రావాలంటే ఫోర్ కే ఫైవ్ కే, అది కూడా ఆర్పిఎం సిపిఎం బట్టి ఉంటుంది. నేనేమి పెద్ద టెక్ ఛానల్ కాదు మీకు చెప్పడానికి, కానీ కొత్తగా చేసే వాళ్ళకి ఆతృతగా ఉంటుందన్నమాట. డబ్బులు వస్తాయంట, తొందరగా వస్తే బాగుండు, తొందరగా పడితే బాగుండు అని స్టార్ట్ చేస్తారు. కానీ చాలా టైం అయితే పడుతుందండి. మీ వీడియో వైరల్ అయితే పర్వాలేదు, వైరల్ అయినా కూడా సబ్స్క్రైబర్స్ వస్తారు, వాచ్ అవర్స్ వస్తాయి. కానీ ప్రతి వీడియో వైరల్ అవ్వాలని లేదు కదా. మినిమం పెట్టిన ప్రతి వీడియో ఫోర్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ మధ్యలో చూస్తే ఒక డాలర్ పడే అవకాశం ఉందన్నమాట. నాకు తెలిసింది మాత్రమే చెప్తున్నాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నందరికీ thank you so much.